అవసరం. ఒక రాజుగారు పేద బ్రాహ్మణులకి భోజనం పెడతాడంట. తెలిసే ఉంటుందా మీకు? కొంతమందికి తెలుసా, అందరికి తెలుసా?
చెప్పండి మేడం, తెలుసైనా పర్లేదు.
అయితే ఆయన రోజు ఇద్దరు ముగ్గురు నలుగురు ఎంతమంది వస్తే అంతమంది పెడతాడంట. కానీ ఒకరోజు ఒక బ్రాహ్మణుడు వచ్చిండంట. వచ్చినప్పుడు ఆయనకు భోజనం పెట్టడానికి సిద్ధం చేసింది పాపం ఆమె గారు, వంట మనిషి వచ్చింది. ఆయనకి పీటేసింది, ఇస్తరేసి భోజనం వడ్డిస్తున్నప్పుడు ఆయన జపం చేసుకుంటున్నాడు. ఆమె అన్నం తీసుకొని వచ్చింది, కూరలు వడ్డించింది. కళ్ళు మూసుకొని జపం చేసుకుంటుంటే పక్కకు నిలబడింది. అక్కడేమో మూత తీసి ఆ మూత ప్లేట్లో పెట్టుకొని వచ్చింది అన్నం. అలా వడ్డించింది. వడ్డించి పోయేసరికలే పైనుంచి ఒక చచ్చిన పాముని గద్ద తీసుకొని వెళ్తుంది. ఆ పాము నోట్లోంచి ఆ విషం అందులో అన్నంలో పడింది. ఆమె చూసుకోలేదు పాపం. మళ్ళీ మారు వడ్డించింది. పాపం ఆ బ్రాహ్మణుడు భోజనం చేసిండు. గంట తర్వాత ఆ బ్రాహ్మణుడు చనిపోతాడు. చనిపోయినప్పుడు ఆ చిత్రగుప్తుడు అక్కడ మరి యమధర్మరాజు మరి తర్జన భర్జనలు ఆడుతున్నారు. గద్ద మీద రాయాలా? చచ్చిన పాము అంటే తెలీదు, గద్దకు తెలీదు, పట్టుకొని పోతుంది కదా. తర్వాత వంట చేసిన ఆమెకి ఏమకు తెలీదు, భోజనం చేసిన బ్రాహ్మణుడు తెలీదు, రాజుగారికి అసలే తెలీదు. ఎవరి మీద రాయాలి ఈ కర్మ? చనిపోయాడు ఆయన, కర్మ ఉంటుంది కదా, ఏదో ఒక కర్మ, నింద లేకుండా పొందేపోదు కదా. ఎవరి మీద రాయాలి ఇది నింద అని చెప్పేసి వాళ్ళు ఆలోచిస్తూ ఆలోచిస్తున్నప్పుడు నైట్ అయిపోయింది. అప్పుడు యమధర్మరాజు ధర్మం రాయాలి, యమధర్మరాజు కదా. అయితే నైట్ పడుకుంటారు, తెల్లారి ఉదయం చూద్దాంలేండి అనుకుంటారు. అనుకున్న తర్వాత తెల్లారిపోయింది. తెల్లారిపోయిన తర్వాత మళ్ళీ ముగ్గురు బ్రాహ్మణులు వస్తున్నారు ఆ గ్రామంలో. వచ్చేటప్పుడు అక్కడ పొద్దున్నే వాళ్ళ ఆడవాళ్ళందరూ చిమ్ముతారు కదా చీపురుతో, ఊడుస్తూ ఉన్నప్పుడు ఆ మేడం గారి దగ్గరికి వెళ్ళి అడిగిందంట ఒక బ్రాహ్మణుడు, ఇక్కడ పేద బ్రాహ్మణులకు భోజనం పెడతారంట రాజుగారు ఇల్లు ఎక్కడ అంటే, ఆ మేడం గారు ఏం చెప్పారంటే, నిన్న వెళ్ళిండి ఒక బ్రాహ్మణ ఆయనకు విషం పెట్టి చంపేశాడు రాజుగారు, ఇవాళ మీకు లాస్ట్ రోజు అని చెప్పిందంట ముగ్గురికి కూడా. అనగానే వెంటనే యమధర్మరాజు వితిన్ సెకండ్లో పంచభూతాల సాక్షి కదా, పైకి మెసేజ్ వెళ్ళింది, ఈ పిచ్చిదాని మీద రాసేయండి నిన్న కర్మ అని చెప్పిండట. అంటే ఏం చెప్పింది పాపం, ఏమా ఉత్తగే చూడలే పెట్టలే, ఏమో చూసిందా రాజుగారు విషం పెట్టింది, మరి విషం పెట్టి చంపేశాడని అనేసింది. అనేసేసరికి ఏమైంది ఇప్పుడు? ఈ బ్రాహ్మణుడు చనిపోయిన కర్మ అనవసరంగా అంటించుకుంది ఈమె. మనం మాట్లాడేటప్పుడు ఏవేవో మాట్లాడుతుంటాం, ఆ స్పీడ్లో వస్తుంటాయి. పత్రిగారు ఏమంటారంటే, ఇద్దరు ఉన్నప్పుడు మూడో ఒకళ్ళ గురించి మనం మాట్లాడొద్దు అంటారు. అది కూడా బాబా చెప్తాడు, వాళ్ళ వేస్ట్ పదార్థం మనం తిన్నట్టే వాళ్ళ కర్మ మనం అనుభవించాల్సి వస్తుంది అని చెప్తాడు బాబా కూడా. మరి అంటే ఈ మేడం గారు చూసారా, కాబట్టి మనం ఎక్కువ ఉబుసుపోకు కబుర్లు మాట్లాడొద్దు మనం. అది అప్పుడు మనకి తొందరగా ధ్యాన స్థితి వస్తుంది. మన ఆలోచనలే వేరే ఉంటాయి, మనం అక్కడ ఉంటాం కానీ ఎక్కడెక్కడో ఆలోచిస్తాం, ఏమేమో మాట్లాడుకుంటాం. బయటికి వెళ్ళిన తర్వాత చిల్లికుండలో నీళ్లు పోసినట్టే. కాబట్టి సమయమే సాధన, అనుభవమే జ్ఞానం. అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి ఏదైనా.